చాలా వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నటువంటి Tirupati YSR Congress party incharge Bhumana Abhinay Reddy ఈరోజు మరో వినూత్నం, మరో ఇంట్రెస్టింగ్గా విషయాన్ని బయటపెట్టారు. మనం ఇంతకుముందు చూసాం, ఆయన వైసీపీకి సంబంధించిన మహిళలు బస్సు ఎక్కి మేము పురుషులను టికెట్లు తీసుకుంటాం, మహిళలు మాత్రం టికెట్లు తీసుకోం, ఎవరైనా టికెట్ అడిగితే నేను మాట్లాడిన వీడియో చూపించండి అని చంద్రబాబు గారు చెప్పారని చెప్పి చంద్రబాబు గారు వీడియో చూపించారు. ఇంకా లిక్కర్ షాపుల దగ్గరకు పోయి చూసాం, పొద్దున 5 గంటలకు 4:30కి పోతే అప్పటికే తాగుతూ ఉన్నారు, అప్పటికే తెరిచి ఉన్నాయి అని. 24 గంటల లిక్కర్ షాపులు ఏ విధంగా తెరిచి పెట్టారో ఆయన మన కళ్ళ ముందు ఆయన క్షేత్రస్థాయిలో ప్రతి వైన్ షాప్ దగ్గరకు వెళ్ళి మరీ చూపించారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు పెంచిన విద్యుత్ ఛార్జీల మీద ఆ పార్కు దగ్గర వీధి నాటకాలు కూడా వేయించారు. అంటే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను క్లియర్ కట్గా ప్రజల కళ్ళ ముందు కనిపించే విధంగా అయిన కార్యక్రమాలు. అటువంటిదే ఈరోజు తిరుపతిలో మరో కార్యక్రమం కూడా. సో రేషన్ బియ్యం, ఈ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి దీని చుట్టూ చేసిన హల్చల్ మామూలుగా లేదు. సీజ్ the shape అన్న దగ్గర నుంచి ఏదో కాకినాడ పోర్టు నుంచి బియ్యం తరలిపోతున్నాయి అది ఇది అని చెప్పి అన్నారు. సీజ్ the ship అన్నందుకు మళ్ళీ కోట్ల రూపాయలు ఫైన్ కట్టి దాన్ని విడుదల చేయాల్సి వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఏమైపోయారు, వాళ్ళ మినిస్టర్, పౌర సరఫరాల శాఖ వాళ్ళ మినిస్టర్ ఎక్కడికి పోయానో, ఏం ఎక్కడికి పోయానో, ఆ రేషన్ బియ్యం ఆ ఇష్యూ ఎక్కడికి పోయానో ఎవ్వరూ అతి గతి లేదు. సో దీనికి సంబంధించి తాజాగా భూమన అభినయ్ రెడ్డి ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టి, ఆ కార్యక్రమం ఏంటి, స్వయాన ఈయన రేషన్ బియ్యం ఇచ్చే ఆ చౌక డిపోల దగ్గరికి వెళ్ళారు. రేషన్ బియ్యం ఇచ్చే దగ్గరికి అక్కడ బియ్యం మీకు 20 కేజీలు ఇచ్చారనుకోండి, అందులో కనీసం మినిమం 2 నుంచి మ్యాక్సిమం 4 కేజీల వరకు డిఫరెన్స్ ఉంది. 20 కేజీలు బియ్యం ఎత్తుంటే ఆడ మీకు వచ్చేది 18 కిలోలు లేదా 17 కిలోలు లేదా 16 కిలోలు అంతే వస్తూ ఉన్నాయి. బియ్యం ఇస్తున్నది అంతే. అండ్ ప్రభుత్వం సరఫరా చేసే సంచి ఏదైతే ఉందో 50 కేజీల సంచి బస్తా, అందులో కూడా కనీసం 1 కిలో నుంచి 1.5 కిలో తక్కువ ఉంటూ ఉన్నాయట. అభినయ్ రెడ్డి పాయింట్ ఏంటి, ప్రతి సంవత్సరము మన రాష్ట్రంలో 300 కోట్ల కేజీల బియ్యం సరఫరా చేస్తారు పేదలకు ఇవ్వడం కోసం. 300 కోట్ల కేజీలు. కనీసం ఇక్కడ మనం 10 కేజీలకు 1.5 కేజీ తక్కువ ఉంది అన్నదాన్ని ప్రాతిపదికగా తీసుకున్న, అంటే దాదాపు 15% వరకు బియ్యం తక్కువ ఇస్తున్నారు అన్నది ప్రాతిపదికగా తీసుకున్నా కూడా మినిమం 45 కోట్ల కేజీల బియ్యం సంవత్సరానికి పక్కదారి పడుతున్నాయి. పక్కదారి అంటే బ్లాక్ మార్కెట్లోకి.
20 రూపాయలు కిలో అమ్ముకున్నా కూడా 900 కోట్ల రూపాయల స్కామ్ అంటున్నారు భూమన అభినయ్ రెడ్డి. 900 కోట్ల రూపాయల స్కామ్ అంటున్నారు ఆయన. కళ్ళ ముందు ఇవే చూపెడుతున్నారు. ఆయన ప్రతి షాపు దగ్గరికి వెళ్ళారు. ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి ఆ తూకం ఏంటో చూపించి, ఆ బియ్యాలు తూకం ఏంటో చూపించి ప్రతి షాపు దగ్గరకు పోయండి ఆయన. 20 కేజీలకు 2.5 కేజీలు తక్కువ ఉన్నాయంట. ఇదేంది ఇంత అన్యాయమా అంటున్నారు. ఇంత అన్యాయమా, ఇన్ని బియ్యం తక్కువ ఇస్తున్నారా, ఏంది ఇది అని. సో దీన్ని కేటగరైజేషన్ కింద తీసుకుంటే సంవత్సరానికి 900 కోట్లు, 20 రూపాయలు కేజీ అమ్మితే 15% తక్కువ ఇస్తున్నారని చెప్పి అనుకుంటే చూడండి. సో ఇప్పుడు ఈయన డిమాండ్ ఏంటి? మళ్ళీ రేషన్ బియ్యము ఇంటింటికి సరఫరా చేయాలి, వాళ్ళకి 20 కేజీలు అంటే 20 కేజీలు ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారా ఈ బ్లాక్ మార్కెట్కి వెళ్ళే బియ్యాన్ని కంట్రోల్ చేయొచ్చు అని చాలా మంచి పాయింట్, కంట్రోల్ చేయొచ్చు అని. ఇంకో మాట అన్నారు, ఇది ఒక వ్యాపార కోణమే కాదు, పేదల ఆకలి మీద దాడిది, పేదల న్యాయబద్ధమైన హక్కు మీద దాడిది అన్నారు. ఆఫ్ కోర్స్ అది కూడా ముమ్మాటికి నిజమే కదా, పేదల న్యాయబద్ధమైనటువంటి హక్కు మీద దాడి అన్నారు. అండ్ ఇంటింటికి సరఫరా చేయాలి అన్నది ఎంత అవసరమో, ఇంటింటికి రేషన్ ఇవ్వకుండా ఉన్నందుకు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకొక వీడియో కూడా చూడండి. ఒక అవ్వ 2 గంటల నుంచి నడుచుకుంటూ పోయి బియ్యం తెచ్చుకుందట.
కాదు పెద్దమ్మా, ఎవరు మీది?
గుడ్డలో కలిసి ఎలక్షన్లో
ఎల్ల పెళ్ళమ్మా. ఇప్పుడు ఇంకెట్లా, ఇంకా బియ్యాల కోసం వీటికి వస్తాండవా? ఎప్పుడు వెళ్తాను ఊరి నుంచి?
ఎవరు ఒక 2 గంటలైంది.
మళ్ళీ ఎట్లానే ఇట్లా చేస్తే మీ టీడీపీ ప్రభుత్వమా?
ఊరి నుంచి బయలుదేరి 2 గంటలు అయిందట.
ఏం నాకేం తెలుస్తామా, మాకు ఎక్కువ కదా చంద్రబాబు నాయుడు చేసిన వాళ్ళు చేసినారని కదా ఇది ఇట్లా చేస్తాను. ఇది
ఆ, తప్పు కదా ఇది.
తప్పు కాదు. ఎట్లా స్వామి నడచలేను, నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, కొడుకులు గుడి పట్టించుకోరు.
ఉమ్, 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 ఉమ్,
నిన్ను లేకుండా వచ్చినాను బియ్యం పక్కన మన ఇంటికి వస్తే కదా వస్తే చెప్పమని తెచ్చుకున్నారు.
ఉమ్.
కొడుకులు పట్టించుకోవట్లేదు, కాళ్ళు నొప్పిస్తున్నాయి, ఇంత దూరం నుంచి ఎట్లా తెచ్చుకోవాలి అని 2 గంటల నుంచి నడుస్తూ వస్తున్నాయి. చాలా దూరం నుంచి నడుస్తూ వస్తున్నారు. పాపం ఈ పెద్ద ఆవిడ నడవాలంటే అంత టైం పట్టిందేమో. ఇంటింటికి రేషన్ సరఫరా చేయనందుకు వచ్చిన కష్టాలు.
అండ్ ఇదే ఇంటింటికి రేషన్ సరఫరా చేయండి, 100% వాళ్ళకి ఇవ్వాల్సిన బియ్యం తూకం తక్కువ లేకుండా ఇవ్వండి, బ్లాక్ మార్కెట్కి వెళ్ళే బియ్యాన్ని అరికట్టండి, పేదల ఆకలి మీద దాడి చేయకండి అన్నది వైసీపీ తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి ఈ కార్యక్రమం ద్వారా చేపట్టినటువంటి డిమాండ్ చేసినటువంటి డిమాండ్స్.